Hello, welcome to our channel INDU'S WORLD. అందరూ ఎలా ఉన్నారు? నేను సూపర్గా ఉన్నాను. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేద్దామనేసి ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇది ఇన్స్టెంట్ మెథడ్ అని చెప్పొచ్చు. ఫిష్ బాగా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు రాసేసుకొని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాతకి తాలింపు అది వేరే ఉంటుంది. సో ఇలా మంటని కాస్త సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అలా మార్చుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఫ్రై అనేది చాలా క్రిస్పీగా రావాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ దాన్ని చక్కగా మంచి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లేదంటే పైన ఏమో ఫ్రై అయినట్టు ఉంటుంది, లోపటంతా పచ్చి పచ్చిగా ఉంటే ఎంత అయినా ఫిష్ ఎంత బాగా చేసినా కొంచెం నీచు స్మెల్ వస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా కనిపిస్తుంది చూడడానికి పైనుంచి. ఇలా అయిపోతే సరిపోతుంది, పర్ఫెక్ట్ ఇది. ఇలా అన్నీ చేసేసుకోండి. నేను ఒక టూ రౌండ్స్లో వేసాను ఇక్కడ ఉన్న పీసెస్ అనేసి. ఇంకొక రౌండ్లో మళ్ళీ కొన్ని ఫిష్ ముక్కలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఏం పెద్ద లెంత్ ప్రాసెస్ ఏమి ఉండదు. ఫిష్ చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, బట్ నేను ఈసారి ఎందుకో ఇలా చేయాలనిపించింది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఎల్లిపాయలు, కారము, ఉప్పు అనమాట. దాన్ని మిక్సీకి వేసేసుకోవాలి. కొంచెం బరకగా పట్టేసుకోండి, లేదా కచ్చాపచ్చా అన్న దంచేసుకొని అది నెక్స్ట్ తాలింపు ప్రాసెస్ అనమాట. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీగా రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకొని ఇలా తీసేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ని మనం ఏది వాడడానికి యూస్ చేయం కదా, సో మళ్ళీ ఫిష్ కర్రీ అందులోకే వాడతాము. దాన్ని పక్కన పెట్టేసుకోండి స్టోర్ చేసుకొని. నేను ఇందాక చెప్పాను కదా, ఎల్లిపాయలు, కారం అండ్ కొంచెం ఉప్పు వేసుకొని జస్ట్ ఒక పల్స్ అలా ఇచ్చేసి తీసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు అనమాట. కొంచెం జీలకర్ర వేసుకొని ఆ జీలకర్ర కాస్త చిటపట అన్న తర్వాతకి చిటికెడంత పసుపు వేసేసుకొని ఒక రెండు రొమ్మలు కరివేపాకు వేసేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం దంచాం కదా, I mean mixie పట్టాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకొని ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ఆ ఫ్లేవర్ పోతుంది. అలా కొంచెం అలా ఒక రెండు రౌండ్లు అలా ఫ్రై చేసేసి ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఆఫ్ చేసి ఈ ఫిష్ ముక్కలన్నీ అందులో వేసేసి ఆ మసాలా చక్కగా దానికి కోట్ చేయండి. వీలైతే కొంచెం కాస్త చల్లగా అయిన తర్వాత, మరీ చల్లగా కాదు, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతకి ఆ మసాలా మొత్తం ఫిష్కి చేతితో పట్టించండి. చాలా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఉత్తిగా తిన్నా రైస్లోకి తిన్నా అద్దరిపోతుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.